సార్, ఈరోజు 30 గంటల దీక్ష.
అగ్రిగోల్డ్ బాధితులకి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ 5 ఏళ్ల తర్వాత కూడా అమలు చేయకపోవటం సిగ్గుచేటు. ఆయన మాట తప్పారు. అంతేకాదు, నేను అంతా చేసేసానని చెప్పడం పచ్చి బూటకం. అత్యధిక మందికి ఇవాళకి న్యాయం జరగలేదు. మరి ఇచ్చిన మాట వేరే డిమాండ్ ఏమీ లేదు. ఆయన ఏ హామీ ఇచ్చాడో అమలు చేయమన్నారు. దానికి కూడా కనీసం ప్రభుత్వ కాల పరిమితి పూర్తయ్యేటప్పుడైనా సరే లెక్క చేయకుండా ఇంకా సమర్థించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఉంటే కేంద్ర ప్రభుత్వం మేము అవినీతిని అరికడతాం, మాట్లాడితే సిబిఐ ఈడీ, ప్రతిపక్షాల మీద ప్రయోగించడానికైతే సిబిఐ ఈడీ, వేల కోట్ల రూపాయల కుంభకోణాలు పాల్పడిన వాళ్ళ మీద మాత్రం కేంద్రం మాట్లాడు, కేంద్రం రాష్ట్రం రెండూ కుమ్మక్కవుతాయి. అందుకే ఇది అగ్రిగోల్డ్ బాధితుల న్యాయమైనటువంటి డిమాండు. వారు చేస్తున్న 30 గంటల దీక్షకి, ఆందోళనకి సిపిఎం పార్టీ తరఫున మా సంపూర్ణమైన మద్దతుని, సంఘీభావాన్ని తెలియజేస్తూ ఇప్పటికైనా ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.